విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ను మార్చండి, రాష్ట్ర సర్కార్కు సుప్రీంకోర్టు ఆదేశం. జస్టిస్ నరసింహారెడ్డి నిష్పక్షతపై KCR అనుమానం. విలేకరుల సమావేశంలో చేసినటువంటి వ్యాఖ్యల విచారణపై ప్రభావం చూపేలా ఉన్నాయని వాదన. ఆయన్ని మార్చాలని సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ సూచన అంగీకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. అనంతరం రాజీనామా చేస్తున్నట్లు కోర్టుకు లేఖ పంపినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి. అట్లాగే ఆగిన చోట నుంచే విచారణ కొనసాగించేందుకు కొత్త చైర్మన్కు సిజేఐ వెసులుబాటు. కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ కొట్టేయాలన్న KCR వినతిని పరిగణలో తీసుకొని కోర్టు. అంటే ఇక్కడ KCR యొక్క బుద్ధి చూడండి, అంటే ఆయన ఆలోచన విధానం, ఆయన కమిషన్ ఏర్పాటు నోటిఫికేషనే కొట్టేయాలట. అంటే ఇక విచారణ చేయొద్దు, ఆయన చేసినవన్నీ కూడా రైట్ రాయలు, ఇక ఏం చేసినా కూడా నా మీదే విచారణ చేస్తారా అన్న ఒక అహంకారం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందుకనే ఇవాళ నరసింహారెడ్డి ఆయన వాస్తవాలు ప్రజలకు తెలియాలని నేను మీడియా ముందు చెప్పాను, కానీ నేను ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో విచారణ తప్పుదో పట్టిదా నిన్న కూడా మీడియాతో వచ్చి మాట్లాడాడు. కానీ ఇవాళ ఆయన తప్పించినటువంటి పరిస్థితి. మరి ఇక నెక్స్ట్ ఎవరు వస్తారని కూడా చూడాలి. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు Yadadri, Bhadradri sub critical thermal విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు తెలంగాణలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపై విచారణ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విచారణ కమిషన్ చైర్మన్ పదవి నుంచి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని మార్చాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అదే సమయంలో విచారణ కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ సైతం కొట్టేయాలని KCR వినతిని పరిగణలో తీసుకోలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో కమిషన్ చైర్మన్ పదవి నుంచి వైదొలుగుతున్నట్లు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తన రాజీనామా లేఖను న్యాయవాది ద్వారా సుప్రీంకోర్టుకు సమర్పించారు. కమిషన్ ఏర్పాటు, దాని చైర్మన్ నిష్పక్షతను సవాల్ చేస్తూ మాజీ సీఎం KCR సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ మంగళవారం ఉదయం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. సో విచారణ కమిషన్ నివేదిక పూర్తయిందట. కోర్టు కేసులో ఉండటంతో సమర్పించలేదు జస్టిస్ నరసింహారెడ్డి. మొత్తం విచారణ అయిపోయింది, మొత్తం అధికారులతోటి కానీ అందరితోటి విచారణ చేసేశారు. ఒక KCR యొక్క ఆయన ప్రెజెన్స్, ఆయన వివరణ ఇవ్వాలి అంతే. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ నివేదిక కంప్లీట్ అయిపోయింది. కానీ నివేదిక సమర్పించాలంటే కోర్టులో కేసు నడుస్తూ ఉంది కాబట్టి ఆయన సమర్పించలేదట. ఇప్పుడు ఆయన కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి. జూన్ 11న కమిషన్ విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటన విచారణలో ఏం జరిగిందని చెప్పడానికి మాత్రమే పరిమితం కాలేదు. అందులో కేసు మెరిట్స్ పై అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అవి నేరుగా విచారణపై ప్రభావం చూపేలా ఉన్నాయి. విచారణ పూర్తి కాకముందే, అందరి వాదనలు వినకముందే ఫలానా మొత్తంలో నష్టం జరిగిందని ఎలా చెప్పగలరు? న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి తాను విచారించబోయే అంశాలపై అభిప్రాయాలను వ్యక్తం చేయడం కొంత అనుచితంగా కనిపిస్తుంది. ఇది చంద్రచూడ్ చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో మీరు ఎట్లా ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తారనేది వాళ్ళు సుప్రీంకోర్టు కూడా కొంత అభ్యంతరం వ్యక్తం చేసింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆయనని మార్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు ఈ ఎంక్వైరీకి కొంత దాన్ని మొత్తం టేక్ ఓవర్ చేస్తారనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాకు తెలిసి 22 దాకా ఏమో ప్రభుత్వం కూడా కొంత టైం అడిగినట్టుగా ఉంది. మధ్యాహ్నం వరకు చెప్పమని సుప్రీంకోర్టు చెప్తే మధ్యాహ్నం తర్వాత ప్రభుత్వం తరఫున అడ్వకేట్లు వెళ్ళి 22 వరకు గడువు కోరినట్టు ఉంది. మరి 22 తర్వాత సుప్రీంకోర్టులో ఎవరు ఈ కమిషన్కి నేతృత్వం వహించాలని చెప్పి ఆ కమిషన్ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే అవకాశాలు ఉంటాయి. చూద్దాం ఎట్లా జరుగుతుంది.